శ్రీమతి కళ్యాణ్ గారు, నిజంగా ఇట్లాంటి వాళ్ళని మనం చాలా ఎంకరేజ్ చేయాలి. నాకు ఒక్క చిన్న పాయింట్ ఏం చెప్పారంటే, నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటా కొన్ని కొన్ని ప్రయోగాలు. అందులో నేను నిమ్మ తొక్క ఏం చేస్తా అంటే, నేను నిమ్మకాయ వండుకొని నిమ్మకాయ నీళ్ళు తాగిన తర్వాత తొక్కను ఎండబెట్టి దాన్ని పొడి చేసుకొని ఉప్పు వేసుకొని పళ్ళు తోముకుంటాను. సో ఇప్పుడు నాకు నా రోజులో ఆమె గుర్తు, నేను చేసిన పనిని గుర్తు తీసుకొచ్చిరారు. సో నిజంగా కూడా వారిని మనం అభినందించాలి. వారు ఏమేమి ప్రోడక్ట్స్ చేసారో ఇక్కడ మీరు చూడండి. సో ఇది అసలు మన క్రియేటివిటీ అంటే ఇట్లా. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. చాలా మందికి ముచ్చట్లు బాగా పెట్టుకుంటున్నారు అంటే అమ్ముకోండి. ఇంకొకటి పాయింట్ వినండి మీరు. అలోవెరా గురించి మీరు అందరూ వినుంటారు అనుకుంటాను. అలోవెరాని జెల్గా మనం వాడుతుంటాం. కానీ నేనేం చేసినట్ట కొత్తగా అలోవెరాని కట్ చేసి ఆ జ్యూస్ని పొద్దుగల పొద్దుగల నేను ఒక 2 ఇంచులే కట్ చేసుకుంటాను. నా ఇంట్లో అలోవెరా మొక్కలు చాలా పెంచుకుంటాను నేను. ఆ అలోవెరా మొక్కని పైన కట్ చేసేసి మనం పల్లెటూళ్ళల్లో పెసరకాయ బొబ్బరికాయ ఎట్లా తింటామో అట్లా తినేస్తాను. ఆ జ్యూస్ అంతా తాగేస్తాను. ఆ తొక్క మిగిలింది కదా, నా చెంపలు పూసుకుంటాను, నేను షేవింగ్ చేసుకుంటాను. అంటే నేను కెమికల్ వాడను, తర్వాత జెల్ వాడను. అవి వాడకుండా నేను అలోవెరా తొక్కతోని నా షేవింగ్ చేసుకుంటాను. సో ఇట్లా క్రియేటివిటీ అనేది మనం చేసుకోవాలి. అంటే కెమికల్ ఫ్రీగా మా Gramabharathi తరఫు నుంచి పెట్టిందే అందుకు మిమ్మల్ని అందరిని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి. మళ్ళీ మీరు ఇంకా ఇట్లాంటి కొత్త కొత్త తీసుకొచ్చిన కళ్యాణ్ గారిని నిజంగా అభినందించాలి. వాళ్ళు వాళ్ళ మాటలో వారు చెప్తారు, విందాం ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి. మామూలుగా మనకి కిచెన్లో వచ్చే వేస్ట్ని మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. అంటే అవి కూరగాయ తొక్కలు, పళ్ళ తొక్కలు చాలామంది కంపోస్ట్ చేస్తారు. ఇంకొక విధానం ఏంటంటే బయో ఎంజైమ్ అనే లిక్విడ్ తయారు చేయడం. మీ కూరగాయ తొక్కలు, మీ పళ్ళ తొక్కలు యూజ్ చేసి ఒక 3 పార్ట్స్ ఈ తొక్కలు, ఒక పార్ట్ బెల్లము, 10 పార్ట్స్ వాటర్, కేవలం మూడే మూడు వస్తువులతో. అందులో మనం ఖర్చు పెట్టేది కేవలం బెల్లంకి. సపోజ్ 1 లీటర్ నీళ్లు తీసుకున్నారు, ఒక 100 గ్రాములు మాత్రమే బెల్లం వేయాలి. అంటే ఎంత? ఒక 6 నుంచి 10 రూపాయలు మంచి క్వాలిటీ బెల్లం వేసినా కానీ. ఆ తర్వాత 300 గ్రాములు తొక్కలేస్తాం. ప్రతి మనిషి దాదాపు 0.5 kg of wet waste generate చేస్తారు. మన ఇంట్లో మీరు ఒక లెక్క వేయండి, ఎంత తొక్కలు వస్తాయి మనకి ప్రతి నెల అనేది. మీరు దాన్ని డబ్బులు కూడా సంపాదించవచ్చు దానివల్ల. ఏంటంటే మొదటిది క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసుకుని, సరే అందరు తయారు చేసుకోలేరు, అందుకని మాలాంటి వాళ్ళం ఇవి తయారు చేస్తామన్నమాట. సో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి చాలా simple product, the floor cleaner. దీనికి అన్నిటికీ బేస్ వచ్చేసి నిమ్మ తొక్కలతో తయారు చేసిన లిక్విడ్. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో 1:3:10, ఒక పార్ట్ బెల్లం, 3 పార్ట్స్ నిమ్మ తొక్కలు, 10 పార్ట్స్ వాటర్. అయితే మన వీటికి అనుగుణంగా, అంటే రిక్వైర్మెంట్కి అనుగుణంగా దానిలో గవర్నమెంట్ అప్రూవ్ చేసిన కలర్ కానీ సర్ఫెక్టెంట్ కానీ వాడతాము. 70 to 80% మనకి బయో ఎంజైమ్ మాత్రమే ఉంటుంది. అంటే మీరు గమనించాల్సింది ఏంటంటే, మనం చాలామంది ఏమనుకుంటారు, అబ్బా బయట తిరిగితే ఎంత పొల్యూషన్, ఇండోర్ హ్యాపీగా ఉన్నామని. ఇండోర్లో మనం వాడే ఈ సర్ఫెక్టెంట్స్ వల్ల చాలా రకాల తలనొప్పులు, కళ్ళు దురదలు, మంటలు, ఫటిగ్, చాలా అలసిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి టాక్సిక్ ఫ్రీ, కెమికల్ ఫ్రీ కాదు. కెమికల్ ప్రతిదీ కెమికలే, టాక్సిక్ ఫ్రీ అంటాం. అంటే ఏ రకమైన కెమికల్స్ అయితే మనం పీల్చకూడదో అవి ఇందులో ఉండవు. So these are good chemicals. అంటే మైక్రోబ్స్ మన శరీరం మీద మన గట్లో ఉండే మైక్రోబ్సే ఇందులో కూడా ఉంటాయి అన్నమాట. సో ఇవి జీవరసాయనాలు, జీవం ఉన్న రసాయనాలు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి మల్టీపర్పస్ క్లీనర్ అంటారండి. అంటే దీన్ని ఒక్క ప్రోడక్ట్ని మీరు కనీసం 15-20 రకాల క్లీనింగ్కి వాడచ్చు. కిచెన్లో జిడ్డున్నా, బాత్రూంలో అయినా, ట్యాప్స్ క్లీనింగ్ అయినా, ఎక్కడైనా, ఈవెన్ మీ చిమ్నీని కూడా ఇది క్లీన్ చేయగలదు, అంత ఎఫెక్టివ్. ఇంకొకటి చెప్తాను, ఇవన్నీ కూడా డైల్యూషన్లో వాడాలి. Less is more with bio enzyme అంటారు. అంటే కేవలం ఒక్క మూత 2 మగ్గులు నీళ్ళలో వేస్తే సరిపోతుంది అనమాట. స్ప్రే చేసి వాడచ్చు. ఇంకా ఒకటి చెప్పాలంటే, మీ టాయిలెట్ క్లీనర్లో యాసిడ్ ఉందా? ఎంతమంది టాయిలెట్ క్లీనర్లో యాసిడ్ ఉంది? అందరి దానిలో ఉంటుంది. The blue liquid which we use contains HCl. మీరు కనుక ఒకసారి వెనక ఇంగ్రీడియంట్స్ చదివితే do not inhale, do not touch అని రాసి ఉంటుంది. ఇది organic acid based, citric acid based, not HCl based. పొరపాటున ఒక డ్రాప్ మీ స్కిన్కి తగిలినా it doesn't harm you and it cleans as effective as any other cleaner. So ఇంకొకటి ఏంటంటే, ఇది మనకి డ్రైనేజ్ ద్వారా నదుల్లో కలిసినప్పుడు లేదా ల్యాండ్లో కలిసినప్పుడు ల్యాండ్కి కానీ నదులకు కానీ వాటర్ బాడీస్ కానీ హార్మ్ చేయదు. That is the main thing. ఇప్పుడు మనం ఏదైతే భూమికి ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. సో మనం వైజ్గా ఈ ప్రోడక్ట్స్ని వాడాలి. సో అలా వైజ్గా వాడాలనుకున్నప్పుడు మా స్టాల్ దగ్గర రండి. మా దగ్గర ఈ floor cleaner, toilet cleaner, hand wash and multipurpose cleaner ఉన్నాయి. Thank you. Phone number వచ్చేసి 9885287889 అండి. Thank you.